ఆశ్లేష నక్షత్ర జాతకులకి సెప్టెంబర్ 15 నుంచి 30వ తారీఖు వరకు నడిచేటువంటి ఫలితములన్నీ కూడా మనం చూస్తే కనుక ముఖ్యంగా ఈ మాసంలో ఆశ్లేష నక్షత్రానికి 4 గ్రహాలు మాత్రమే యోగిస్తూ ఉన్నాయి. 12వ స్థానంలో శుక్రుడు, 3వ స్థానంలో రవి, చంద్రబలంతో కలిపి 3 నుంచి 4 గ్రహాలు మాత్రమే యోగిస్తూ ఉన్నాయి. సినీ నాటక కళారంగాలు, నృత్య గీత వాద్యాది రంగాల్లో ఉన్న వాళ్ళకి, క్రియేటివ్ సెక్టార్లో పనిచేసే వాళ్ళకి, డిజైనర్స్ కానీ, కాస్ట్యూమ్ డిజైనర్స్, గ్రాఫిక్ డిజైనర్స్ కానీ, ఫ్యాషన్ డిజైనర్స్ కానీ వీళ్ళందరికీ కూడా మీకైతే ఎలాంటి ప్రాబ్లం లేదు, అన్నీ బాగుంటాయి, ముందుకు వెళ్ళిపోతారు. 3వ స్థానంలో రవి యోగిస్తున్నారు. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, డాక్టర్స్కి కానీ, బంగారం వ్యాపారం చేసే వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది, ఇబ్బందులు లేవు. గ్రోత్ అనేటువంటిది చాలా బాగుంది. ప్రతికూలమైన పరిస్థితులు మనం చూస్తే వ్యాపారస్తులకి stock market, share market, trading, exports and imports, e commerce చేసేటువంటి వాళ్ళకి కాస్త నష్టాలు బారిన పడే అవకాశం ఉంది. తెలివితేటలతో జాగ్రత్తగా అడుగులు వేయాలి, లేకపోతే ఆర్థిక నష్టాలు చూస్తారు. మితిమీరి ఖర్చులు పెట్టద్దు. డబ్బు వృధాగా ఖర్చు పెట్టడం వల్ల అప్పుల పాలయ్యేటువంటి అవకాశం కనబడుతోంది. శుభకార్యమైనా అశుభకార్యమైనా ఏదైనప్పటికీ కూడా డబ్బుని ఆచితూచి ఖర్చు పెట్టండి. ఫ్లో ఆఫ్ మనీ విషయంలో కూడా ఇబ్బందులు కనబడుతున్నాయి. 2వ స్థానంలో కేతుగ్రహ సంచారం వల్ల మాట వల్ల తగువులకి తావివ్వకుండా జాగ్రత్త పడండి. దాచుకున్న సేవింగ్స్ అన్నీ కూడా ఒక్కసారిగా ఖాళీ అయ్యే అవకాశం కనబడుతోంది. ఖర్చులు తగ్గించుకోవాలి. మానసిక ఒత్తిడి విషయంలో జాగ్రత్త పడండి. అష్టమరాహు కాబట్టి అసంతృప్తి, నిరాశ, నిస్పృహలు ఈ మాసంలో కాస్త ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. మెడిటేషన్ ప్రాక్టీస్ చేయండి. జనరల్లీ క్యాలిక్యులేటివ్ మైండ్ సెట్ కానీ, బిజినెస్ మైండ్ సెట్ కానీ ఉండేటువంటి ఆశ్లేష నక్షత్ర జాతకులకి కర్మ ప్రభావం అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. ఫ్రీక్వెంట్గా ఎక్కువగా దాన ధర్మాలు చేస్తూ ఉండడం వల్ల కర్మ నుంచి తప్పించుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ మాసం చివరిలో వాహన ప్రమాదం అనేటువంటిది కనబడుతోంది. శకునం చూసుకుని ముందుకు వెళ్ళండి. భగవత్ ఆరాధన ఎక్కువగా చేసే ప్రయత్నం చేయండి. 4వ స్థానంలో కుజగ్రహ సంచారం అనేటువంటిది నడుస్తోంది. ఉన్నత విద్య కోసం ట్రై చేసేటువంటి వాళ్ళకి కాస్త ఒడిదుడుకులు ఎక్కువగా కనబడుతున్నాయని చెప్పచ్చు. విదేశీ యోగం బాగా సిద్ధిస్తోంది. విదేశీ యోగాలు అనుకూలిస్తున్నాయి. విదేశాలు వెళ్ళిన తర్వాత డబ్బులు ఖర్చు అయినప్పటికీ కూడా అనుకున్న విషయంపై విజయాన్ని సాధించే అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. మేజర్గా చెప్పాలి అంటే భాగ్యంలో శని వక్రించి ఉండడం వల్ల సడన్గా లైఫ్లో చేంజెస్ రావడం కానీ, సడన్లీ ఆర్థిక ఇబ్బందులు రావడం కానీ ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. ఆశ్లేష నక్షత్ర జాతకులు ఐదర్ మెన్ ఆర్ ఉమెన్ ఎవరైనప్పటికీ కూడా బుధవారం నాడు పెసలు కేజింపావు దానంగా ఇవ్వండి. అద్భుతమైన శుభ ఫలితాలు చూస్తారు. ప్రతి మంగళవారము కూడా సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన కానీ దర్శనం కానీ చేసుకోవాలి. లైఫ్ లాంగ్ రెమెడీగా ఇది పెట్టుకోండి, మరిన్ని శుభ ఫలితాలు ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, మీ పర్సనల్ చార్ట్ బాగుంటే కనుక ఇలాంటి విషయాల నుంచి, ఇలాంటి దోషాల నుంచి చాలా ఈజీగా బయటకు వస్తారని చెప్పొచ్చు.